లేవు, దారులు లేవు, నీకు కనపడకపోవచ్చు, ఏసై చూపిస్తాడు ఏదో దారి.
లేవు, దారులు లేవు. చూపిస్తాడు.
అరే చూపించేదాకా ఆగాలిగా, ఓపిక పట్టాలిగా, మొర్ర పెట్టుకోవాలిగా, ధైర్యం తెచ్చుకోవాలిగా. అనండిరా అనండి, నా దేవుడు కార్యం చేస్తాడని కూడా తిరగాలిగా.
కూడా తిరగాలిగా.
అరే ఒక మాట అంటే నేను తట్టుకోలేకపోతుంటే మంచంలో మూడు రోజులు వండుకుంటుంటే, తిండి మానుకుంటుంటివి, రోగాల పాలవుతుంటే ఏంది పద్దాకలా?
రోగాల పాలు ఏంది పద్దాకలా?
వదిలేస్తారా?
వదిలేస్తారా?
ధైర్యం తెచ్చుకుంటారా?
ధైర్యం తెచ్చుకుంటారా?
తెచ్చుకోకపోతే అంతే ఉండండి. నాకే
తెచ్చుకోకపోతే అంతే ఉండండి. నాకే
ధైర్యంగా ఉండాలి.
ధైర్యంగా ఉండాలి.
ఎట్లా బతకాలి?
ఎట్లా బతకాలి?
చెప్పు తీసుకొని ముఖం మీద తన్నినట్టు.
తీసుకొని ముఖం మీద తన్నినట్టు.
చెప్పండి అందరూ, ఎట్లా బతకాలి?
అందరూ ఎట్లా బతకాలి?
చెప్పు తీసుకొని ముఖం మీద, ఏది అన్నోళ్ళ ముఖం మీద పెటా పెట తన్నినట్టు బతకాలి. నువ్వు దిగులు పడి ఏడ్చే కొద్ది అంటా ఉంటారు అనేనోళ్ళు.
అంటా ఉంటారు.
వాళ్ళ ముందు తల ఎత్తుకొని ధైర్యంగా దేవుణ్ణి బట్టి మయం పరుస్తూ నిలబడా అన్ననోళ్ళు మూత పడకపోతే అప్పుడు అడుగు, అయ్యేనోళ్ళు నిన్ను పొగడకపోతే అప్పుడు అడుగు.
నిలబడా. మూత పడకపోతే, పొగడకపోతే.